రాత్రికాల ప్రార్థన. మమ్మును మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వసృష్టికి కారణభూతుడవైన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్యా, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, అద్భుతములు చెయ్యువాడవు తండ్రి, ఆశ్చర్య కార్యములను జరిగించు దేవుడవు, గొప్ప కార్యములు చేసే శక్తిమంతుడవు దేవా, అసాధ్యమైన వాటిని సాధ్యం చేసే దేవుడవు, ఆదియు అంతమునయున్న దేవుడవు. ఇదిగో మృతుడనైతిని గాని యుగయుగాలు సజీవునిగా ఉన్నానని పలికిన దేవుడవు దేవా, మీ గొప్పతనాన్ని బట్టి, మీకున్న అధిక శక్తిని బట్టి, మీ పరిశుద్ధతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీరు గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఎందుకు పనికిరాని వారిమిగా ఉన్న మమ్ములను మీరు దృష్టించినారు. మా ఎడల శ్రద్ధ చూపారు దేవా. మమ్మును పాపం నుండి రక్షించాలని మా కొరకై మీరు పాపిగా చెయ్యబడ్డారు తండ్రి. ఒకప్పుడు మా జీవితాలు చూస్తే గొర్రెల వలె ఈ లోకంలో త్రోవ తప్పిపోయి మాకిష్టమైన మార్గములో మేము జీవిస్తూ పాపానికి చెడుకు దాసులంగా బ్రతుకుతూ మా పాపముల చేత దోషముల చేత మా అతిక్రమములను బట్టి మేము చచ్చని స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా నిమిత్తమై నలగగొట్టబడ్డారు తండ్రి, బాధించబడినారు దేవా. అన్యాయపు తీర్పు నొంది మా అతిక్రమములను బట్టి మీరు మొత్తబడినారు దేవా, గాయపరచబడ్డారు తండ్రి, కొట్టబడ్డారు అయ్యా. మీ స్వరూపమును సొగసును కోల్పోయినారు, మనుషులు చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు దేవా. మా రోగములను మీరు భరించినారు తండ్రి, మా వ్యసనములను మీరు వహించినారు దేవా. మీకున్న రక్తాన్నంతా ధారధారలుగా కార్చినారు దయగల దేవా. మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అయ్యా, మీ మేలుల చేత మమ్మను తృప్తిపరిచినారు తండ్రి. అయ్యా, ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు దేవా. దయగల దేవా, ఈ దినమున మేము ఏ పాపమైతే చేస్తూ వచ్చామో, ఏ చెడు కార్యమైతే చేశామో, ఎక్కడైతే మీ దృష్టికి అవిధేయతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, మాటలు, క్రియలు, ఆలోచనల ద్వారా మేము చేస్తూ వచ్చిన అపవిత్రమైన కార్యములను బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి తండ్రి. మీకిష్టులంగా, మీ హృదయానుసారులంగా, మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ప్రియులు ఏ పనిలో విఫలమైనారో, ఏ ప్రయత్నంలో సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఏ కార్యాలైతే వారి జీవితంలో జరగలేదని కృంగుదలలో ఉంటున్నారో, ఎవరిని బట్టి మోసపోయి కన్నీరు కారుస్తున్నారో, ఎందరి నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొని బాధపడుతున్నారో, ఎలాంటి అనారోగ్యాన్ని బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అయ్యా, ఇలా రకరకాల అపజయాలను, శోధనలను, శ్రమలను, కష్టాలను, సమస్యలను బట్టి బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధలను మీరు తొలగించండి దేవా. అయ్యా, బిడ్డలలో గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డలందరినీ వీటన్నిటి నుంచి రక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ సమయాన దేవా, ఆర్థిక ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారు చేసే పనిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఎంతగానో కష్టపడుతున్నారు, కానీ తగిన ప్రతిఫలం రాని వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, వారి కుటుంబంలో ఉన్న లేమిడిని, కొరతలను బట్టి బిడ్డలు ఎంతో దుఃఖిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరు ఓదార్చండి దేవా. ఈనాడు వారి కష్టార్జితాన్ని అనుభవించలేని వారిగా ఉంటున్నారు దేవా. శాలరీస్ పొందుకోలేని వారిగా దుఃఖిస్తున్నారు తండ్రి. వచ్చిన డబ్బంతా ఖర్చవుతుందని బాధపడుతున్నారు దేవా. వృధాగా పోతుందని కన్నీరు కారుస్తున్నారు దేవా. దయచేసి దేవా, ప్రతి బిడ్డ కష్టార్జితాన్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా, మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ ఆశీర్వదించండి దేవా. వరుస ఓటముల నుండి రక్షించండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని దీవించే దేవుడు మీరే తండ్రి. రానున్న దినాలలో ప్రియుల కష్టార్జితాన్నంతటినీ గొప్పగా ఆశీర్వదించండి దేవా. వారికి చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరికీ వారి వారి పనులలో నూరంతల ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మీ కృప కొరకు కనిపెట్టుకొని ఉంటున్న బిడ్డలందరినీ అన్ని విషయాలలో మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కీడు చేయు వారి చేతిలో నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఆటంకాలు కలిగించే వారి నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. గర్వముగా ప్రవర్తించే వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు అంధకారంలో జీవిస్తున్నారో, అన్యులుగా మిమ్మల్ని ఎరగని వారిగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ వైపు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే భవిష్యత్తును గురించి చింత కలిగి ఉంటున్నారో అలాంటి వారిని కూడా మీరు దృష్టించండి దేవా. ఏమి తినాలి, ఎంత సంపాదించాలి, ఎలా కూడబెట్టాలి, ఏవేవి సమకూర్చుకోవాలి అని చింత భారం కలిగి జీవిస్తున్న వారి చింతలను మీరు తీర్చండి దేవా.
అన్యజనుల వల్లే ప్రతి విషయమై చింత కలిగి ఉండకుండా పరలోకపు తండ్రివైన మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. సహాయం చేసే తండ్రివైన మిమ్మును ఆశ్రయించే మనసును మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భవిష్యత్తులో రాబోవు దినములలో సర్వ సమృద్ధిని మీ ద్వారా పొందుకొనుటకు మీరే మమ్ములందరినీ సిద్ధపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల భయాల మధ్య బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి భయాలను తొలగించండి దేవా. భయపడకుము, నేను నీకు సహాయం చేసెదను అని చెప్పుచు మా కుడి చేతిని పట్టుకొనుచున్న దేవుడో తండ్రి. అయ్యా, పండుకొనున్నప్పుడు నీవు భయపడవన్నారు దేవా. నీవు పరుండి సుఖముగా నిద్రించదవన్నారు దేవా. దయచేసి నీ బిడ్డలందరినీ ఈ రాత్రికాల సమయంలో కాపాడండి దేవా. రాత్రివేళ కలుగు భయాల నుండి, చీకటిలో సంచరించు తెగులు నుండి, రోగముల నుండి, శత్రు భయాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడి భద్రపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది వారికి ఎదురయ్యే సమస్యలను బట్టి ఎంతగానో నిరుత్సాహపడుతున్నారు దేవా. ప్రార్థన జీవితానికి దూరంగా జీవిస్తున్నారు. వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారు. ఆందోళన, చింత కలిగి బ్రతుకుతున్నారు దేవా. అయ్యా, ఈ సమయాన దేవా నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే చింత భారాలను తొలగించండి, సమస్యలను దూరపరచండి దేవా. అయ్యా, కష్టాలను తొలగించే మీ వైపు చూసే మనసును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు ఎంతో మంది భక్తులు వారికి ఎదురయ్యే భయాలలో, బాధలలో, కష్టాలలో మరి మీ వైపు చూస్తూ వచ్చినప్పుడు, మీకు మొరపెట్టినప్పుడు, మిమ్మును మాత్రమే ఆశ్రయించినప్పుడు ప్రతి భయం నుండి, బాధ నుండి, కష్టం నుండి గొప్ప విడుదలను అనుగ్రహించారు దేవా. అయ్యా, మేము కూడా ఈ సమయాన మీ వైపు మాత్రమే చూస్తున్నాము దేవా. మిమ్మును మాత్రమే ఆశ్రయిస్తున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రార్థనలు మీరు వినండి దేవా. సమస్యలను, శ్రమలను సంపూర్ణంగా మా యొద్ద నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎవరైతే వారి సమస్య పెద్దదని, దానికి అసలే పరిష్కారం లేదని బాధపడుతున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. ప్రార్థనా భారాన్ని వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల కారణాలను బట్టి భయాందోళనలో, ఒంటరితనంలో, మానసిక ఒత్తిళ్ల మధ్య జీవిస్తున్న బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ఎందరైతే ప్రియులు నూతనముగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో, ఆల్రెడీ వ్యాపారాలు ప్రారంభించి కొనసాగిస్తున్నారో, ఎందరైతే వ్యాపారాలలో నష్టాలను ఎదుర్కొంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. అయ్యా, బిడ్డలు దేవా, వారు చేసే ప్రతి పనిలో మీ ద్వారా సంపూర్ణమైన సంతోషాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి మేలు పొందుకునేలాగున బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యేసునామంలో మేము ఏది అడిగినను అది మాకు అనుగ్రహిస్తానని పలికిన దేవుడో తండ్రి, మా మనవిని ఆలకించే దేవుడో తండ్రి, ఈ సమయాన దేవా మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించదును అన్న వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ దినము మొదలుకొని బిడ్డల వ్యాపారాలలో, వారి చేతి పనులలో, వారి ఉద్యోగాలలో మీరే అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే పదే పదే పాపంలో పడి చెడిపోతున్నారో, అపవాది ఉరిలో చిక్కుకుపోతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చెడ్డగా ప్రవర్తించే వారిని మీరు కనికరించండి దేవా. గర్వముగా ప్రవర్తించే వారి మనసును మీరు మార్చండి దేవా. భక్తిహీనత నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. మూర్ఖంగా ప్రవర్తించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, మిమ్ము నమ్మిన బిడ్డలు స్థిరమైన మనసు కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. ఏ పరిస్థితిలో కూడా పడిపోకుండా, కృంగిపోకుండా మీరే వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల ఎడల ఎలాంటి కార్యాన్నైనా చేయగల సమర్థుడవు తండ్రి. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే కృప చూపించండి తండ్రి. ఇంకా ఎందరికైతే సంతానమందక బాధపడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి గర్భఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఉద్యోగాలు రాక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టాల గుండా, బాధల గుండా, సమస్యల గుండా, శోధనల గుండా వెళ్తూ ప్రార్థన సహాయాన్ని కోరిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ప్రార్థనే మమ్మల్ని రక్షిస్తుంది తండ్రి. ప్రార్థనే మమ్మలను కాపాడుతుంది దేవా. ప్రార్థనే మమ్ములను ప్రతి విపత్కర పరిస్థితి నుంచి విడిపిస్తుంది. ప్రార్థనే మమ్మను బాగు చేస్తుంది. ప్రార్థన ద్వారానే మాకు సహాయం దొరుకుతుంది అయ్యా. ప్రార్థన తప్ప మమ్మల్ని రక్షించేది, కాపాడేది, విడిపించేది ఈ లోకంలో ఏదీ లేదు దేవా. కేవలం ప్రార్థననే మేము ఆధారం చేసుకుని ఉంటుండగా, మీకే మొరపెడుతుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, ప్రతి పరిస్థితి విషయమై, ప్రతి మనుషుని విషయమై మేము బహుగా ప్రార్థన చేసేవారిమిగా ఉండుటకు మీరే మమ్మను మార్చండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉపవాసంతో ప్రార్థిస్తున్నారు దేవా, కన్నీటితో భారంతో మొరపెడుతున్నారు దేవా. నిత్యము పదే పదే పట్టుదల కలిగి మీకు ప్రార్థన చేస్తున్నారు తండ్రి. అయినప్పటికీ జవాబు రావడం లేదని కృంగిపోతున్న ప్రతి బిడ్డ కృంగుదలను మీరు తొలగించండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, మాకు జవాబు వచ్చినా రాకపోయినా నిత్యము మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మీరు జాలిగల దేవుడో తండ్రి. ఒకానొక దినమున మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించే శక్తి మీకుంది దేవా. మమ్మను మీరే కనికరించమని, ఆశీర్వదించమని, బలపరచమని, సిద్ధపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.